godavari ఉగ్రరూపంతో ఉరకలెత్తి ప్రవహిస్తోంది. ఎగువ నుంచి వస్తున్న వరదతో భద్రాచలం వద్ద గంట గంటకు నీటి మట్టం పెరుగుతోంది. ఈ రోజు అంటే బుధవారం ఉదయం తొమ్మిది గంటలకి యాభై పాయింట్ ఆరు అడుగులకు చేరగా అది మరింత పెరుగుతుందని అధికారులు చెబుతున్నారు. దీంతో దిగువకు వచ్చి పడుతున్న భారీ వరదతో ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద రికార్డు స్థాయిలో వరద నీరు వచ్చి చేరుతోంది. దీని కారణంగా ధవళేశ్వరం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. కోనసీమలో హై అలర్ట్ ప్రకటించారు. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద వరద పరిస్థితిని పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక ఇచ్చారు.
ఈవినింగ్ కల్లా మనం సెకండ్ వార్నింగ్.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కనకాయలంక, ఎదురుబిడియం, అప్పనపల్లి కాజ్వేలపై వరద ప్రవాహం ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో ఈ ప్రాంతాల్లో ప్రజలు రాకపోకలు సాగించేందుకు అధికారులు మెకనైజ్డ్ బోట్లను ఏర్పాటు చేశారు. ఎవ్వరూ కాజ్వేలపై వాహనాలతో దాటే ప్రయత్నాలు చేయవద్దని హెచ్చరించారు. అయోధ్యలంక, బూరుగుపూడి లంక, అప్పనపల్లి, పెదపట్నం లంక, అయినవిల్లి, ఠానేలంక తదితర ప్రాంతాల్లో ముంపునకు గురయ్యే ప్రాంతాల్లో ప్రజలను సురక్షిత ప్రాంతాలకు, పునరావాస కేంద్రాలకు తరలించాలని జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్ ఆదేశించారు.
ఇది మండలం అది ఒకటేనా? వీరంపేట అని మంచిగుండ విలేజ్. వీరంపేట.